భారత జట్టు టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఎక్కడా కూడా తగ్గేది లేదు అన్నట్టుగా ప్రతి టీ20 మ్యాచ్‌లో కూడా మంచి అద్భుతాన్ని సృష్టిస్తుంది. జింబాబ్వే గడ్డపైన ఆ జింబాబ్వేతో సిరీస్ గెలిచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు శ్రీలంక గడ్డపైన సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్‌గా సారథ్యం వహిస్తున్న సమయంలో అత్యద్భుతమైన విజయం సాధించింది. కాకపోతే ఇక్కడ చాలా పెద్ద చేదు వార్త ఏంటి అంటే, భారత జట్టు యువ స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన రవి బిష్నోయ్‌కు కంటికి చాలా తీవ్రమైన గాయమైంది. అయితే తను శ్రీలంక ఇన్నింగ్స్ 15వ ఓవర్ చేస్తున్న సమయంలో తనే బౌలింగ్ చేశాడు. బౌలింగ్ చేసిన వెంటనే అక్కడ స్లిప్‌లోనే పట్టుకుందాం అనుకునే సమయానికి, అంటే అక్కడ ఆ బౌలింగ్ చేసిన వెంటనే పట్టుకుందాం అనుకునే సమయానికి పట్టుకోబోయి ఆ బంతి రివర్స్ బౌన్స్ బ్యాక్ అవ్వడంతో కంటికి చాలా తీవ్రమైన గాయమైంది. అయితే కన్ను గుడ్డు కాకుండా కన్ను రెప్ప కింద భాగం ఆ దెబ్బ చాలా ఎక్కువగా తగలటం వల్ల కంటి చూపుకు ప్రమాదం లేదని చెప్పేసి ఆ సమయంలో అక్కడికొచ్చిన డాక్టర్లు, మిగతా కండిషనింగ్ కోచ్‌లు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దాదాపుగా తను ఒక పావుగంట సేపు రెస్ట్ తీసుకున్నాడు. ఆ తర్వాత 5 ఓవర్లే ఉన్నాయని, నేను ఈ 5 ఓవర్ల తర్వాత రెస్ట్ తీసుకుంటానని, అంటే మ్యాచ్ పూర్తవ్వడానికి 5 ఓవర్లే ఉన్నాయని చెప్పేసి, ఈలోపు నేను ఖచ్చితంగా ఆడతానని, రిటైర్డ్ హర్ట్‌గా వెనుతిరగనని చెప్పేసి చెప్పడంతో ఇక తనని ఆడించడం జరిగింది. అయితే రవి బిష్నోయ్‌కి అలా అవ్వడంతో గౌతమ్ గంభీర్ ఒక్కసారిగా సీరియస్ అయిపోయాడు. ఆ బాధతో కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇక ఆ తర్వాత రవి బిష్నోయ్ మళ్ళీ కట్టు కట్టుకొని మొత్తం అంతా కూడా తను ఫస్ట్ ఎయిడ్ చేయించుకున్న తర్వాత మళ్ళీ బరిలో చురుగ్గా కనిపించడంతో ఫ్యాన్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.